ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 3 శనివారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా మార్కు సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. రెండవదిగా మార్కు సువార్త మొదటి అధ్యాయం 20వ వచనం. వెంటనే ఆయన వారిని పిలువగా వారు ఆయనను వెంబడించిరి. వ్యాఖ్యానాంశం: వారు ఆయనను వెంబడించిరి. వ్యాఖ్యానాంశం: వారు ఆయనను వెంబడించిరి. వ్యాఖ్యానం: ఈ సుప్రసిద్ధ వృత్తాంతంలో ప్రభు అయిన యేసు మొదట సీమోను పేతురును అంద్రేయను పిలిచాడు. ఆ తరువాత ఆయన యాకోబు యోహానును కూడా పిలిచాడు. ఈ రెండు సందర్భాలలో వారు ప్రభువును వెంబడించటానికి తమ వృత్తిని విడిచిపెట్టారు. అయితే వారు మనుషులను పట్టు జాలర్లు కావటానికి చేపలు పట్టే తమ వృత్తిని విడిచిపెట్టారని లేఖనాలు చెప్పలేదని గమనించండి. వారిని మనుషులను పట్టు జాలర్లనుగా చేస్తానని ప్రభువు చెప్పిన మాట నిజమే. అయితే ఈ వచనాలు ఏం చెబుతున్నాయి? వారు ఆయనను వెంబడించుటకు సమస్తమును విడిచిపెట్టిరి. మనం ఈ వ్యత్యాసాన్ని ఎందుకు ఎత్తి చూపుతున్నాము? ఎందుకంటే పేతురు, అంద్రేయ, యాకోబు, యోహానుల ఎదుట ఉన్న గురిని గురించి ప్రత్యేకంగా చెప్పటం కోసమే. వారి ఎదుట ఉన్నది మనుషులను పట్టు జాలర్లనే లక్ష్యం కాదు, క్రీస్తే వారి గురి. వారు ఆయనను వెంబడించారు. ఈ అంశాన్ని మనం లూకా సువార్త 10వ అధ్యాయములోను యోహాను సువార్త 12వ అధ్యాయములోను రాసి ఉన్న మార్త పరిచర్యలోని వ్యత్యాసాన్ని చూడటం ద్వారా గమనించవచ్చు. లూకా సువార్త 10వ అధ్యాయంలో మార్త దృష్టి అంతా పరిచర్య మీద కేంద్రీకరించబడి ఉన్నది. అందుకే ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారం కలిగి తొందరపడుచున్నావు అని ఆమెతో చెప్పాడు. అంతేగాక తాను అనుకున్నట్లుగా తన సహోదరి పరిచర్యలో సహకరించటం లేదని ఫిర్యాదు చేయటం ప్రారంభించింది. కానీ యోహాను సువార్త 12వ అధ్యాయంలో ప్రభువే ఆమెకు గురిగా ఉన్నాడు గనక సమస్తము ఆయన మహిమ కొరకు జరిగించింది. ఇక్కడ ఇతరుల గురించి ఫిర్యాదు చేయలేదు గాని ఇతరుల చేయు పరిచర్యను ఆమె పూరించేదిగా ఉన్నది. వాస్తవానికి చాలామంది ప్రభువును సేవించటానికి పిలువబడినప్పుడు తమ వృత్తిని, ఇంటిని లేక కుటుంబాన్ని విడిచిపెట్టమనటం లేదని మనం గ్రహించాలి. కానీ ఆయన మనల్ని ఏ స్థితిలో ఉంచినప్పటికీ ఆ స్థితిలో ఉండి ఆయనను సేవించటానికి పిలువబడి ఉన్నాం.
ఆయన సేవకులమైన మనము ఆయన వచ్చు వరకు పని కలిగి ఉందాం. లూకా సువార్త 19వ అధ్యాయం 13వ వచనం చదవండి. మన ప్రభువు మన చేతులకు ఏ పరిచర్యను అప్పగించినప్పటికీ ఆ పరిచర్యలో ఆయనే మన గురిగా ఉండునట్లు, ఆయనను మహిమపరచటమే మన అపేక్ష అగునట్లు ప్రభువు మనకందరికీ తన కృపచూపునుగాక. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.